భారతదేశంలో గృహ హింస నుండి మహిళలను రక్షించడానికి గృహ హింస చట్టం రెండు వేల ఐదు అమలులోకి వచ్చింది. ఈ చట్టం అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఆరు నుండి అమలులోకి వచ్చింది. ఈ చట్టం కింద గృహ హింస అనేది శారీరక, మానసిక, లైంగిక లేదా ఆర్థిక హాని కలిగించే ఏదైనా చర్యగా నిర్వచించబడింది. నివాస హక్కు. ఈ చట్టం కింద మహిళలకు తమ నివాసంలో ఉండే హక్కు ఉంది. ఆర్థిక ఉపశమనం. ఆర్థిక హింసను గుర్తించడం ద్వారా ఆర్థిక ఉపశమనాన్ని నిర్ధారిస్తుంది. తాత్కాలిక కస్టడీ. పిల్లల తాత్కాలిక కస్టడీని అందిస్తుంది. ప్రొటెక్షన్ ఆర్డర్. గృహ హింసను నిరోధించే ప్రొటెక్షన్ ఆర్డర్లను సెక్షన్ పద్దెనిమిది కింద పొందవచ్చు. ఫిర్యాదు చేయడానికి బాధిత మహిళలు తమ ప్రాంతంలోని మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. సంబంధిత జిల్లాలోని సాంఘిక సంక్షేమ శాఖలో పనిచేస్తున్న గృహహింస నిరోధక చట్టం కింద అధికారులకు తెలియజేయాలి. చట్టం యొక్క లబ్ధిదారులు భర్త లేదా అతనిపై ఆధారపడిన బంధువులు, దత్తత లేదా వివాహం వంటి సంబంధంలో నివసిస్తున్న బంధువులు. ఫిర్యాదు చేయడం. విలేజ్ లెవెల్. మీరు మీ ఊర్లో గ్రామ సచివాలయానికి లేదా స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. జిల్లా స్థాయి. జిల్లాలోని గృహ హింసను నిరోధించే అధికారులు లేదా మహిళా సంక్షేమ శాఖకు ఫిర్యాదు చేయవచ్చు. ఎన్జిఓ ఎన్జిఓలు నేషనల్ ఉమెన్ హెల్ప్ లైన్ వంటి ఎన్జిఓల దగ్గర కూడా సహాయం పొందవచ్చు. కోర్టు. స్థానిక లేదా జిల్లా కోర్టులో గృహ హింసకు సంబంధించిన కేసులు వేయవచ్చు. హెల్ప్ లైన్ నంబర్లు: ఉమెన్ హెల్ప్ లైన్ ఒక వెయ్యి తొంభై ఒక్క, ఉమెన్ చైల్డ్ హెల్ప్ లైన్ నూట ఎనభై ఒక్క, నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ సున్నా ఒకటి ఒకటి రెండు ఆరు తొమ్మిది నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది సున్నా. కోర్టు ద్వారా లభించే సహాయం. కాపు ఆదేశం, ప్రొటెక్షన్ ఆర్డర్. కోర్టు ద్వారా బాధితురాలికి ప్రొటెక్షన్ ఆర్డర్ పొందవచ్చు. ఇది బాధితురాలిపై క్షోభ చేయడానికి కట్టడి చేస్తుంది. ఆర్థిక పరిహారం, మానిటరీ రిలీఫ్. కోర్టు బాధితురాలికి ఆర్థిక సహాయం, మెడికల్ ఖర్చులు, ఆహారం కోసం నిధులు ఇవ్వవచ్చు. తాత్కాలిక నివాసం, టెంపరరీ రెసిడెన్స్. కోర్టు బాధితురాలికి తాత్కాలిక నివాసం అందించవచ్చు. పునరావాసం, రిహాబిలిటేషన్. కోర్టు ద్వారా బాధితురాలు పునరావాసం పొందవచ్చు. సలహాలు. న్యాయ సలహా. న్యాయవాదులు లేదా లీగల్ ఎయిడ్ సెల్ ద్వారా సలహాలు పొందవచ్చు. సామాజిక సేవా సంస్థలు, ఎన్జిఓలు లేదా మహిళా సంక్షేమ సంస్థలు ద్వారా సలహాలు పొందవచ్చు.